Andhra Pradesh వ్యాప్తంగా ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల పంపిణీ మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల మంది సచివాలయ సిబ్బంది, ఎమ్మెల్యేలు, ఇతర అధికారులు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఇవాళ పండుగ వాతావరణం కనిపించింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఆకులవారితోట, సంతోష్ నగర్, భరత్ పేటలలో ఎమ్మెల్యే గళ్ళా మాధవి నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్ళా మాధవి మాట్లాడుతూ ఇంటికొచ్చిన పెన్షన్ డబ్బులతో అవ్వాతాతల ముఖాలు వెలిగిపోయాయని, పెరిగిన పెన్షన్ నేరుగా ఇంటికే రావడంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు అని, అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చిన చంద్రబాబు ఆ హామీని పక్కాగా అమలు చేస్తారని, గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడానికి నాలుగున్నర సంవత్సరాలు పడితే చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం ఒక్క సంతకంతోనే మూడు వేల రూపాయల పెన్షన్ నుండి నాలుగు వేల రూపాయలు నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి అందించడం పేదల పట్ల ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం అని గళ్ళా మాధవి పేర్కొన్నారు.